సకాల వర్షము, ఇది మంచా చెడ? సో దేనికి సంకేతం ఇది? సైక్లోన్ అని ఎప్పటి నుంచో చెప్తున్నారు. అక్కడక్కడ వర్షం వస్తుంది. ఇది ఇక్కడ మాకు స్టార్ట్ అయ్యింది. సో చూడండి, వావో బాబా బాబా బా వావ్, చూడండి అసలు బావు వెళ్ళటానికి వీలు లేకుండా ఉంది. కాయలన్నీ రాలిపోతున్నాయి, ద్రాక్షల గుత్తులు రాలిపోతున్నాయి. ఎట్లా ఉందో చూడండి. ముందుకు వెళ్ళటానికి అసలు దారే లేదు. మామిడికాయలు రాలిపోతున్నాయి. సో మామిడికాయలు రాలిపోతున్నాయి అన్నీ అన్నీ పూతంతా రాలిపోద్దేమో. వామ్మో, క్లౌడ్ ఎట్లా ఉందో చూడండి. మబ్బు, గాలి, ఎంతమంది రైతు. సో ఫ్రెండ్స్, గాలి చాచి కొడుతుందా అన్నట్టుంది. సో మొక్కలు చూడండి ఎట్లా వణికిపోతున్నాయి. నా లోటస్లో చూడండి ఇక్కడ పడిపోతున్నాయి, గాలికి వంగిపోయినాయి. హ్యాంగింగ్ పాట్స్ అన్నీ పడిపోతున్నాయి. ఇవి చూడండి నీడున్నాయి. వర్షం. ఆ చెట్టు పూలు చూడండి, ఆ చెట్టు పూలు చూడండి ఎట్లా ఉన్నాయో.
హ్యాంగింగ్ పాట్స్ అన్నీ కింద పడిపోయినాయి. Full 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 full. వా, తీయటానికి కూడా వీలవుతలేదు. నా చెట్లు.